హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ మార్పు. పూర్వం కోశల దేశాన్ని గణపవర్మ అనే రాజు పాలించేవాడు. ఆయన రాజ్యంలో ప్రజలు సుఖశాంతులతో ఉండేవారు. అయితే రాజుగారికి ఒకే ఒక దిగులు ఉండేది. ఆయన ఏకైక పుత్రుడు సంగంవర్మ చదువు సందెలు లేకుండా అల్లరి చిల్లరిగా తిరిగేవాడు. ఈ విషయం బయటికి పొక్కితే తాము తమ రాజ్యము ఇరుగు పొరుగు రాజుల దృష్టిలో చులకనైపోతామని ఆందోళన మొదలైంది. వెంటనే ఆస్థాన గురువులను సంప్రదించి సంగంవర్మని రాజ్యానికి దూరంగా ఉండే మహర్షుల దగ్గరకు పంపించాడు రాజు. అయితేనేమి, సంగంవర్మకు ఋషుల వద్ద విద్య నేర్వటం ఇష్టం లేదు. అందరి పట్ల అమర్యాదగా ప్రవర్తించేవాడు. గోవులను, మేకలను, ఇతర జీవులను హింసించటం ప్రారంభించాడు. అవి అరుస్తుంటే ఆనందించేవాడు. రోజు రోజుకి సంగంవర్మ ఆగడాలు మితిమీరిపోయాయి. మందలిద్దామంటే రాజుగారి పుత్రుడు కాబోయే రాజు. అయితే వేగుల ద్వారా గణపవర్మ ఎప్పటికప్పుడు తన కొడుకు చేస్తున్న దుష్ట చేష్టల విషయాలు తెలుసుకుంటూనే ఉన్నాడు. చివరికి భటులను పంపి తన కుమారుడిని వెనక్కు తెచ్చాడు మహారాజు. కొడుకు భవిష్యత్తుపై బెంగ మరింత పెరిగింది. అది గమనించిన మహామంత్రి తనే రంగంలోకి దిగాడు. ఆయన రంగంలోకి దిగిన కొద్ది రోజులకే సంగంవర్మకు జబ్బు చేసింది. లక్షణంగా ఉండే కుర్రాడు బాధతో ఒకటే పెడబొబ్బులు పెట్టడం మొదలుపెట్టాడు. రాజు ఎంతోమంది రాజవైద్యులను పిలిపించి చూపించాడు. కానీ ఫలితం శూన్యం. అప్పుడు మహామంత్రి, మహారాజా, మీ కుమారుణ్ణి నాకు అప్పచెప్పండి. వారం రోజుల్లో బంగారంలా మార్చి మీకు అప్పచెప్తాను అన్నాడు. దానికి అంగీకరించాడు మహారాజు. వెంటనే సంగంవర్మను మహామంత్రి నివాసానికి మార్చారు రాజభటులు. మహామంత్రి చెప్పినట్టే వారం రోజుల్లో సంగంవర్మ జబ్బు నయమై ఆరోగ్యంగా రాజు ముందుకు వచ్చాడు. అల్లరితనం కూడా మటుమాయమైనట్టు రాజుతో సహా సభికులు గ్రహించారు. అయితే అదెలా సాధ్యమైందో ఎవ్వరికీ అంతుపట్టలేదు. ఒకనాడు ఉండబట్టలేక రాజు రాణి ఇద్దరూ మహామంత్రిని పిలిపించి తమ బిడ్డ ఆరోగ్యం, వాడి తిక్క రెండు వారం రోజుల్లో ఎలా నయం చేయగలిగారో చెప్పమని అడిగారు. అప్పుడు మహామంత్రి, మహారాజా, సంగంవర్మ అల్లరికి అడ్డుకట్ట వేయడానికి అతనికి ప్రాణహాని లేని విపరీతమైన బాధ కలిగించే మందును ఆహారంలో కలిపి పెట్టించాను. ఫలితంగా అతనికి భరించలేని శరీర బాధ కలిగి విలవిల్లాడాడు. నేను ఇచ్చిన మందు ప్రభావం 10 రోజుల కంటే ఎక్కువ కాలం ఉండదు. అందువల్ల వారం కాగానే మేలైన చికిత్స నా ఇంటి వద్ద ఇప్పిస్తానని చెప్పి మీ అనుమతితో అతనిని మా ఇంటికి మార్చాను. అలా మా ఇంటికి మారాక అతని జబ్బుకు విరుగుడు మందు ఇచ్చాను. భరించలేని బాధ వల్ల అతనికి బాధ అంటే ఏమిటో అర్థమైంది.
ఆ తరువాత ఇంకెవర్నీ బాధించే పని చేయను అని, అందరినీ సమదృష్టితో చూస్తానని హామీ కూడా ఇచ్చాడు అన్నాడు వినయంగా. సరిగ్గా అదే సమయానికి అటుగా వచ్చిన కుమారుడు సంగంవర్మను చూసి, ఇప్పుడు ఆనందంగా ఉన్నావా, ఇదివరకు ఆనందంగా ఉన్నావా అని అడిగాడు మహారాజు. గతంలో ఆనందం మానసిక అలజడిలో నుంచి వచ్చేది, కానీ ప్రస్తుతం నేను పొందే ఆనందం మానసిక ప్రశాంతత నుంచి వస్తుందని తెలిసింది అని బదులిచ్చాడు సంగంవర్మ. కుమారుడి సమాధానాలు విని రాజు రాణి ఎంతో ఆనందించారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.